Welcome to one more mini vlog. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? Egg biryani. Chicken biryani చేద్దాం అనుకున్న నాకు జస్ట్లో మిస్ అయిపోయింది. కాస్త ఎగ్ biryani కి వచ్చేసింది. ఎందుకంటే మా బావకు డ్యూటీ కారణంగా మా బావ డ్యూటీకి తొందరనే వెళ్ళిపోయిండు. అందుకే చికెన్ తీసుకొచ్చే అంత టైం లేకుండే, అందుకే ఇంట్లో ఎగ్స్ తీసుకున్నాం కదా, ఇక అందుకే egg biryani చేద్దాం, చాలా రోజులు అవుతుంది కదా biryani తినక, biryani చేసేస్తున్నా. ఈసారి ఎలాగైనా నేను ఇంటికైనాక మా బావతోని బయటికి వెళ్ళి biryani తినాలి అని అనుకున్నా. కానీ సట్టిలో వెళ్ళడం వల్ల సట్టి అయిపోయినాకైనా తినాలని అనుకున్నా కానీ అస్సలు వీలు కాలేదు. ఊరికనే రావాల్సి వచ్చేసింది. అసలు ఈ ఒక్కసారి కూడా బయటకు వెళ్ళి biryani తినే ఛాన్సే రాలేదు.
biryani
చేయడం చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కానీ biryani చేసిన తర్వాత మనకు తయారయ్యే గిన్నెలు ఉంటాయి చూడు తోముకోవడానికి, అవి పెద్ద తలనొప్పి. అందుకే చాలా మంది biryani చేయడం పెద్ద తలనొప్పి అని అసలు ఎవ్వరు పట్టించుకోరు.
అందుకే
అది చేయడం పెద్ద పనేం కాదు, కానీ తోముకోవడమే పెద్ద పని.
ఇంతవరకు.
ఇంతవరకు వీడియో చూసారు, ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే ఇంకా నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.